నమస్తే, welcome to Swatantra focus. నేను శివాని. దాదాపు మూడు దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న హిందువుల కల నెరవేరింది. జ్ఞానవాపి మసీదులోని భూగర్భ గృహంలో పూజలు చేసుకోవడానికి హిందువులకు వారణాసి జిల్లా కోర్టు అనుమతి ఇచ్చింది. దీంతో ముప్పై సంవత్సరాల తర్వాత జ్ఞానవాపి భూగర్భ గృహంలో హిందువులు పూజలు చేసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో జ్ఞానవాపి మసీదును ఆలయంగా ప్రకటించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేసింది. ఇంతకీ జ్ఞానవాపి మసీదు వివాదం ఏంటి? జ్ఞానవాపి మరో అయోధ్య వివాదం అవుతుందా? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర Focus. వారణాసి జిల్లా కోర్టు తీర్పుతో జ్ఞానవాపి మసీదు ప్రాంతానికి హిందూ భక్తులు వెల్లువెత్తారు. మసీద్లోని భూగర్భ గృహంలో హిందువులు పూజలు చేసుకున్నారు. ఈ సందర్భంగా హిందూ భక్తులు తీవ్ర ఉద్వేగానికి లోనయ్యారు. వారణాసి కోర్టు తీర్పుతో హిందూ సమాజంలో ఆనందం నెలకొంది. ఇదిలా ఉంటే ఈ తీర్పును హైకోర్టులో సవాల్ చేస్తామంటున్నాయి ముస్లిం సంఘాలు.
హిందువులకు వారణాసి జిల్లా కోర్టు తీపి కబురు అందించింది. జ్ఞానవాపి మసీదులోని భూగర్భ గృహంలో పూజలు చేసుకోవడానికి హిందువులకు వారణాసి జిల్లా కోర్టు అనుమతిచ్చింది. జిల్లా జడ్జి ఏకే విశ్వేష్ ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. భూగర్భ గృహంలో హిందూ దేవతామూర్తుల ఆకృతులున్నాయని హిందువులు ఎప్పట్నుంచో చెబుతున్నారు. వీటికి పూజలు చేసుకోవడానికి తమకు అనుమతి ఇవ్వాల్సిందిగా చాలా కాలం నుంచి ప్రభుత్వ అధికారులను కోరుతున్నారు. అయితే జ్ఞానవాపి మసీదు వివాదం న్యాయస్థానం పరిధిలో ఉన్నందున దేవతామూర్తులకు పూజలు చేసుకోవడానికి హిందువులకు అనుమతి లభించలేదు. ఈ నేపథ్యంలో భూగర్భ గృహంలో గల దేవతామూర్తులకు పూజలు చేసుకోవడానికి తాజాగా వారణాసి జిల్లా కోర్టు అనుమతిచ్చింది.
పూజలకు వారణాసి జిల్లా కోర్టు అనుమతిచ్చిన నేపథ్యంలో ఇందుకు అనుగుణంగా అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. వజూఖానాకు ముందున్న బారికేడ్లను వారం రోజుల్లోగా తొలగించాలని అధికారులను ఆదేశించారు. భూగర్భ గృహంలో హిందువులు పూజలు చేసుకోవడానికి వీలుగా ఏర్పాట్లు చేయాలని అధికార యంత్రాంగాన్ని వారణాసి జిల్లా కోర్టు ఆదేశించింది. అంతేకాదు, కాశీ విశ్వనాథ ట్రస్ట్ ఇందుకు సహకరించాలని జిల్లా అధికార యంత్రాంగాన్ని వారణాసి కోర్టు ఆదేశించింది. జ్ఞానవాపి మసీదు వివాదానికి సంబంధించి హిందువుల తరపున న్యాయవాదిగా ఉన్న మదన్ మోహన్ యాదవ్ ఈ విషయం వెల్లడించారు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు జ్ఞానవాపి మసీదులోని భూగర్భ గృహంలో పూజలు నిర్వహించిన సోమ్నాథ్ వ్యాస్ అనే పూజారి మనవడైన శైలేంద్ర కుమార్ పాఠక్ చేత పూజలు జరిపించాలని హిందూ వర్గాలు నిర్ణయించుకున్నాయి. జ్ఞానవాపి మసీదు వివాదానికి సంబంధించి కోర్టులో పిటిషన్దారుడిగా శైలేంద్ర కుమార్ పాఠక్ ఉన్నారు. భూగర్భ గృహంలో పూజలు చేసుకోవడానికి హిందువులకు అనుమతిస్తూ వారణాసి జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పును విశ్వ హిందూ పరిషత్ కార్యనిర్వాహక అధ్యక్షుడు అలోక్ కుమార్ స్వాగతించారు. వారణాసి కోర్టు తీర్పుతో హిందువుల్లో ఆనందం నెలకొందన్నారు ఆయన. అయితే వారణాసి కోర్టు తీర్పుపై భారతీయ జనతా పార్టీ ఎటువంటి వ్యాఖ్య చేయలేదు. కాగా వారణాసి కోర్టు తీర్పుపై సమాజ్వాదీ పార్టీ అధినేత, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ స్పందించారు. కోర్టు తీర్పును అమలు చేసే సమయంలో విధి విధానాలను అనుసరించాలని అఖిలేష్ యాదవ్ ఉద్ఘాటించారు. ఇదిలా ఉంటే వారణాసి జిల్లా కోర్టు తీర్పుపై స్థానిక ముస్లింలు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. వారణాసి జిల్లా కోర్టు తీర్పును తాము హైకోర్టులో సవాల్ చేస్తామన్నారు మసీదు కమిటీ న్యాయవాది మెరాజుద్దీన్ సిద్దికీ. జ్ఞానవాపి మసీదు వివాదం వారణాసి కోర్టు తీర్పుతో అనూహ్య మలుపు తిరిగింది. జ్ఞానవాపి మసీదు కట్టడానికి ముందు సదరు స్థలంలో ఒక పెద్ద హిందూ దేవాలయం ఉన్నదని ఇటీవల ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక నిర్ధారించింది. జ్ఞానవాపి మసీదు మౌలికంగా శివాలయం అనేది హిందువుల అభిప్రాయం. అయితే ఔరంగజేబు హయాంలో పదహారు వందల అరవై తొమ్మిదిలో శివాలయాన్ని కూల్చి మసీదు నిర్మించారన్నది హిందూ సంఘాల వాదన.
వారణాసి కోర్టు తీర్పు నేపథ్యంలో హిందూ భక్తులు వ్యాస్కా తెహ్ఖానా అనే భూగర్భ గృహంలో పూజలు చేయడానికి మసీదుకు తెల్లవారుజామున మూడు గంటలకు దేవతామూర్తులకు పూజలు ప్రారంభమయ్యాయి. ముప్పై ఏళ్ల తర్వాత జ్ఞానవాపి మసీదులోని భూగర్భ గృహంలో హిందువులు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అనేక మంది తీవ్ర ఉద్వేగానికి లోనయ్యారు. పూజల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. జ్ఞానవాపి మసీదు చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీగా భద్రతా బలగాలను మోహరించారు. వాహనాల రాకపోకలను నియంత్రించారు. పక్కా భద్రతా ఏర్పాట్లు చేశారు. ఏవైనా జ్ఞానవాపి మసీదులో హిందువులు పూజలు చేశారు.
ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.